మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. రావూస్ ఆస్ట్రో డాట్ కామ్, అదేవిధంగా విజయవరాహ ట్రేడర్స్ వారి అఖండ దైవిక వస్తువుల ప్రదర్శన ఇక్కడ జరుగుతూ ఉంది, హైదరాబాద్ చురోట్లో అనేటువంటి ఈ ప్రాంతంలో. ఇక్కడ మనకు ఇప్పటి వరకు భారతదేశంలో ఎవరు ఇవ్వనటువంటి అద్భుతమైన అఖండ దైవిక వస్తువులు ఇక్కడ ప్రదర్శించడం జరుగుతూ ఉంది. ఎవరు ఇప్పటి వరకు ఇవ్వనంత తక్కువ ధరకు ఈ యొక్క వస్తువులు అందించడం జరుగుతూ ఉంది. ఈ వస్తువులు అరుదైన వస్తువులు, పవిత్రమైన వస్తువులు, చాలా చాలా విశేషమైనటువంటి దైవ ఫలితాన్ని ఇచ్చేటువంటి వస్తువులు. ముందుగా నేను ఒక వైజయంతి మాల అనే దాంతో ప్రారంభిస్తున్నాను. ఈ వైజయంతి మాల అంటే, జయంతి అంటే విక్టరీ, విజయం, విజయానికి సూచిక. శ్రీకృష్ణుల వారు మొట్టమొదటగా రుక్మిణీదేవికి సమర్పించినటువంటి వైజయంతి మాల ప్రేమకు చిహ్నంగా. మామూలు ఈ కాలం అందరూ ప్రేమికులు ఏదో స్వీటో రోజా పువ్వు లెటరో ఇస్తుంటారు, అది కాదు, ఇది ఇవ్వాలి ప్రేమకు విజయం కావాలంటే. అలాగే ఎవరికైనా సరే విజయాన్ని సాధించాలంటే ఈ వైజయంతి మాలను ఇవ్వచ్చు. ఇది చక్కగా అన్ని విజయాలకు సూచికగా, ప్రతీకగా ఉంటుంది. కాబట్టి ఇవి దైవికంగా తయారైనటువంటి పూసలు ఇవి. ఈ పూసల మాలను చాలా తక్కువ రేటుకు ఇక్కడ మనం ఇవ్వడం జరుగుతుంది Vijayavaraha traders, Rao's astro dot com ద్వారా. అదేవిధంగా సార్ శాండల్ మాల అనేది చందనమాల, ఒరిజినల్ చందనము పూసలతో చేసినటువంటి మాల. చందనము అంటేనే అది ఇంకా పరిమళ భరితము. మరి చందనం అంటేనే సువాసనకు శుభ్రతకు లక్ష్మీదేవి వస్తుందనేసి నేను ఎన్నో వీడియోలు చెప్పాను, అందరికీ ఆ విషయం తెలిసిందే. అటువంటి చందనమాలను చక్కగా మీకు అందివ్వడం జరుగుతుంది. మీకు ఈ మాల చాలా చాలా పవిత్రమైంది. దీన్ని కూడా మా Rao's astro dot com, Vijayavaraha traders అనేటువంటి వెబ్సైట్ ద్వారా మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా జ్వాలాముఖి, అదేవిధంగా లావా స్టోన్తో చేసినటువంటి ఈ మాల బ్లడ్ సర్క్యులేషన్ బాగా నియంత్రిస్తుంది, నవగ్రహాలను యాక్టివేట్ చేస్తుంది. చాలా అద్భుతమైనటువంటి ఈ మాల మీకు మంచి జ్ఞాపక శక్తి పెరగడంతో పాటు నెగటివ్ ఎనర్జీ మీకు దరిదాపులు లేకుండా చేస్తుంది. దీని గురించి విశేషంగా మీరు కూడా గూగుల్లో కొట్టి నేను చెప్తున్న వస్తువుల నుంచి కూడా మీరు ఆన్లైన్లో చెక్ చేసి కూడా వాటి రిజల్ట్స్ ఏంటి అని కూడా మీరు what is the benefits అని కూడా చూసుకోవచ్చు. అద్భుతమైన ఫలితాలు చాలా తక్కువ ధరలకు. ఇప్పటి వరకు నేను చెప్తున్న ప్రతి వస్తువు ఇక్కడ చూపిస్తున్నది కూడా ఈ భారతదేశంతో మేము ఈ విషయంలో మాత్రం ఛాలెంజ్ చేస్తున్నాం, ఎవరు ఇంత తక్కువ రేట్లకు ఇవ్వలేదు కాబట్టి ఒరిజినల్ ఇస్తున్నాము, కాబట్టి చూసి మీరు చక్కగా పొందొచ్చు. అదేవిధంగా karungali, karungali అంటే తెలియని వాళ్ళు లేరు. ఈ రోజు భారతదేశాన్ని శాసిస్తున్నటువంటి ఏకైక మాల ఇది. ఈ karungali అంటే నలుపుగా ఉన్న కాళికాదేవి, కాళీ, karungali. కాబట్టి ఈ కరుంగాలిని ఈరోజు ఈ karungali నేను సెలబ్రిటీ లేరు అసలు. దీన్ని వేసుకున్న తర్వాత వాళ్ళ సక్సెస్ స్టోరీస్ ఏంటంటే పుంకాను పుంకాలుగా ఎంతో గొప్పగా చెప్పారనమాట. వాళ్ళు సక్సెస్ అయ్యారు కాబట్టి. కాబట్టి ఈ karungali అనేది చక్కగా ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. ఇది వేలకి వేలు అమ్ముతున్నారు. ఇక్కడ మీరు మా వాళ్ళని అడిగి ధర తెలుసుకోండి, ఆశ్చర్యపోతారు. మరింత మందికి దీన్ని అందించండి. కాళికాదేవి శక్తి మీతో కంటిన్యూగా మీరు ఉంచుకోవచ్చు. అద్భుతమైనటువంటి ఈ karungali ఎక్కడుంటే అక్కడ చుట్టూ సిక్స్ మీటర్స్ వరకు, ఆరు మీటర్ల వరకు నెగిటివ్ ఎనర్జీ ఉంటుందని కూడా ఒక గొప్ప వ్యక్తి, ఒక మహాత్ముడు చెక్ చేసి మరీ చూపించాడు. అంత అద్భుతమైన karungali mala అత్యంత తక్కువ ధరకు ఒరిజినల్ మీకు ఇక్కడ మా ద్వారా లభిస్తుంది, తీసుకోవచ్చు.
అదేవిధంగా సెంగాలి. ఈ సెంగాలి అనేది మొట్టమొదటిగా తెలుగు రాష్ట్రాలకు పరిచయం చేసినటువంటి సంస్థలు Vijayavaraha traders, Rao astro dot com. ఈ సెంగాలి అంటే ఎరుపుగా ఉన్న కాళికాదేవి. karungali అంటే మీకు వన్ డే మ్యాచ్, సెంగాలి అంటే ట్వంటీ ట్వంటీ మ్యాచ్. రిజల్ట్స్ ఫాస్ట్గా ఉంటాయి. చాలా అద్భుతమైనటువంటి ఈ సెంగాలి మాల మీరు ధరించవచ్చు. ఈ మాలకు మీరు కూడా కనుక్కొని తీసుకోవచ్చు, తక్కువ రేట్లు లభిస్తున్నాయి. అదేవిధంగా మీకు తులసి మాల. తులసి అంటేనే తెలియని వాళ్ళు లేరు. తులసి చెట్టు ఉంటే అక్కడ పిడుగులు పడవు, అక్కడ దోమలు రావు, అక్కడ జలుబులు రావు, జ్వరాలు రావు. అది వదిలేంత ఆక్సిజన్ ఇంకే చెట్టు వదలదు. అటువంటి తులసి పూసలతో చేసినటువంటి ఈ మాల అత్యంత తక్కువ ధరకు పవిత్రంగా మీకు అందించడం జరుగుతుంది, తీసుకోవచ్చు. సరే, దేవదారుదనా? దేవదారు. ఇది దేవదారు. దేవదారు వృక్షాలు మనం వింటూనే ఉంటాం. పురాణంలో కొంతమంది ప్రవచనకర్తలు కూడా చెప్తూ ఉంటారు, దేవదారు వృక్షాల మధ్యలో దేవతలు సంచరిస్తూ ఉంటారని. దేవతా సంచారం చేసేటువంటి దేవదారు వృక్షాల యొక్క పూసలతో చేసేటువంటి దేవదారు మాల. ఈ దేవదారు మాలను అందించినటువంటి మొట్టమొదటి సంస్థ కూడా Vijayavaraha traders, Rao astro dot com. చాలా తక్కువ ధరలకు ఎక్కువ మందికి అందాలనే ఉద్దేశమే మా సంస్థ యొక్క ఉద్దేశం తప్పితే ఏదో ఇక్కడ డబ్బులు సంపాదించిన ఉద్దేశం అయితే కాదు. అది మీకు మా మా సంస్థకు ఫోన్ చేసి కనుక్కుంటే మీకు ఆ విషయం వెంటనే అర్థమవుతుంది. అదేవిధంగా ఈ ఏదైతే మాలలు ఉన్నాయో వాటన్నిటిలో బ్రాస్లెట్స్ చక్కగా చేతికి వేసుకున్నటువంటి బ్రాస్లెట్ కూడా పిల్లలకు వేయచ్చు, పెద్దలు అందరూ అన్ని వయసుల వారు వేసుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. దైవశక్తి ఇప్పుడు మీకు కూడా ఉండంటే ఉంటుంది. కాబట్టి దీన్ని చక్కగా మీరు ఉపయోగించుకోవచ్చు. తీసి మీరు ఈ మాలలన్నీ కూడా చక్కగా మీ టూ వీలరు లేదా ఫోర్ వీలర్లో కూడా ఆ లెటర్ బాక్స్ కూడా ఒకటి పెట్టేస్తే కూడా ప్రమాదాల బారి నుంచి మీరు కాపాడుతా కాపాడబడతారని మాత్రం ఎటువంటి సందేహం లేదు. చాలామంది ఆ పని చేస్తున్నారు. ఒక మాల తీసి డిక్కీలో వేస్తున్నారు, డిక్కీలో అంటున్నారు సారీ లెటర్ బాక్స్లో వేస్తున్నారు. చక్కగా మీరు పొంది మంచి ఫలితాలను పొందండి, ప్రమాదాల బారి నుంచి బయటపడండి. తామరమాల. ఈ తామర గింజలు అంటే ఇంకా లక్ష్మీనారాయణులు, బ్రహ్మదేవుడు, గొప్ప గొప్ప దేవతలంతా తామర పూల పైన కూర్చో ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. చాలా పవిత్రమైనది, బురదలో నుంచి వస్తుంది కానీ పవిత్రంగా ఉంటుంది. కాబట్టి తామరాకు మీద నీటి బొట్టు వల్లే ఉండమంటారు. అన్ని విషయాల్లో ఉంటూ తనకి ఏ సంబంధం లేకుండా ఉండమంటారు. అటువంటి స్థితినిచ్చేటువంటి తామ పవిత్రమైన తామరమాలది. ఈ తామర గింజలను కూడా నేతిలో అద్ది లక్ష్మీ హోమాలు చేస్తే ధనవశీకరణ జరుగుతుంది కూడా మనకు ఎన్నో పురాణాలు తెలియజేస్తున్నాయి. అటువంటి తామరమాల చాలా తక్కువ ధరకు మీకు అందివ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ చూస్తే ఈయన ఒక మహానుభావుడు, కంచి పీఠాధిపతి. ఈయన కంచి పీఠాధిపతి పెరియార్ అంటారు. కంచి ఆలయంలోకి వెళ్తే స్వామివారు ఈయనకు ఈ విగ్రహం గుడి కూడా కట్టున్నారు. ఇది చక్కగా మీరు గురు ఆరాధన చేయాలనుకున్న వాళ్ళు ఈ యొక్క ఆరాధన చేసుకోవచ్చు. ఇది టెర్రకోట అనేటువంటి మెటీరియల్తో చేసిన, టెర్రకోట బొమ్మలతో చేసిన మెటీరియల్తో చేయడం జరిగింది. రుద్రాక్షలతో పవిత్రమైన గురు ఆరాధన చేసుకోదలుచుకున్న వాళ్ళు ఇది పొందవచ్చు.
లక్ష్మీ కుబేర యంత్రము, కుబేర ముగ్గు, కుబేర యంత్రము, లక్ష్మీ కుబేర యంత్రము, మూడు మ్యాంగో వుడ్. అంటే కుబేరుడు పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించాడని, పూర్వాభాద్ర నక్షత్రం నక్షత్రం అంటే మామిడి చెట్టు అని, అందుకు పూర్వాభాద్ర నక్షత్రంలో అనుకూలంగా ఉన్న వాళ్ళు ఎక్కువగా mango fruit, mango chocolates, mango బర్ఫీలు, mango juice, mango pickles లాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అటువంటి మ్యాంగో వుడ్లో చేసి దీన్ని మంత్రించి పూజ చేసి ఇక్కడ అందివ్వడం జరుగుతుంది. చక్కగా నంబర్ ప్లేట్లాగా ఇలా పెట్టుకోవచ్చు వెనకాల మీ ఆఫీసులో కానీ మీ ఇంట్లో కానీ పూజ రూమ్లో కానీ చక్కగా దీన్ని కూడా మీరు పొందొచ్చు. Sandal wood, original sandal wood. ఈ శాండిల్ వుడ్ మీ చేత్తో మీరే రాసి ప్రతిరోజు చందనాన్ని ధరించడం వల్ల ఆకర్షణ. చందనం అంటేనే సూర్య సూర్య భగవాన్, సూర్యుడు ఓపెన్ ప్లానెట్. ఎవరైనా ఫోకస్ కావాలి, అందరికీ తెలిసిపోవాలి అనుకుంటే ఈ చందనాన్ని ఎక్కువ ధరిస్తూ ఉంటారు. కాబట్టి చందనం విశిష్టత అయితే నేను ఎంత ఎక్కువ చెప్పినా అంత తక్కువే. ఇది కూడా మీకు ఈ పీస్ కూడా మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ కలెక్షన్స్ అన్ని ఎందుకంటే ఎక్కువ మందికి అందించాలని ఒక తపన తాపత్రయంతో ఏర్పడితే ఈ Vijayavaraha traders, Rao Sastru dot com. తెల్ల జిల్లేడు వేరుతో చేసినటువంటి విఘ్నేశ్వరుడు. చాలామంది వినాయక ఆరాధన, ఎందుకంటే మొదటి దేవుడు, ఆయన యొక్క ఆరాధన లేనిదే ఏది జరగదు, శుభంగానే అశుభంగానే ఏది జరగదు. చక్కగా మీకు ముద్దు ముద్దుగా చేసి తక్కువ రేటుకి ఇవ్వడం జరుగుతుంది. ఈయన కూడా మీరు పొందొచ్చు. అదేవిధంగా ఎరుపు అత్తి విఘ్నేశ్వరుడు, అత్తి అంటే అంజీరా రెడ్. ఇది మూడు లక్షల అరవై వేల సార్లు మంత్ర జపం చేసి ఆ మంత్ర శక్తిని దీంట్లో రిజిస్టర్ చేసి అందిస్తున్న విగ్రహము. సంతాన సాఫల్యత, కుటుంబ ఐక్యత, లక్ష్మీ కటాక్షము, ఇలా గొప్ప గొప్ప ఫలితాలను అందించబడేటువంటి అద్భుత విగ్రహము. ఇది హోమాలు చేసి దీనికి ప్రాసెసింగ్ చేసి ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహము. ఇది కూడా మీరు పొందవచ్చు. అత్యధిక శుభాలు మీరు పొందవచ్చు. దీంతోపాటు మంత్ర ఈ కా ఈ విఘ్నేశ్వరునికి రిజిస్టర్ చేసినటువంటి మంత్రాలు కూడా కార్డు రూపంలో మీకు అందివ్వడం జరుగుతుంది. ఈ మంత్రాలు కూడా మీరు చదువుకోవచ్చు. గరుక్మంతుల వారు మొట్టమొదటి భారతదేశంలోనే ఏకంగా గరుక్మంతుల వారు అభయహస్త karungali తంత్ర విగ్రహము. ఈయన కాల సర్పదోషానికి శాశ్వత పరిష్కారం గరుక్మంతుడి పూజ అని చెప్పినటువంటి మొట్టమొదటి జ్యోతిష్యమే తంత్ర జ్యోతిష్యము. ఈ విగ్రహాన్ని రెండు లక్షల నలభై వేల సార్లు, గరుడమాల మహామంత్రాన్ని లక్ష ఇరవై వేల సార్లు, గరుడ పంచాక్షరి మంత్రాన్ని లక్ష ఇరవై వేల సార్లు పూజ చేసి ఈ విగ్రహాన్ని రిజిస్టర్ చేసి మీకు అందివ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి కాలసర్పదోషం ఉన్న వాళ్ళు, విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళు, ప్రమోషన్లు కావాలనుకున్న వాళ్ళు, బ్లాక్ మ్యాజిక్స్ ఉన్న వాళ్ళు ఈ గరుడ విగ్రహాన్ని తీసుకోవచ్చు. అభయహస్తంతో గరుక్మంతుని మీరు ఇక్కడే చూడొచ్చు. కాబట్టి karungali గురించి మనం ఇంతకుముందే మాట్లాడాము. కాబట్టి కాళీ గరుక్మంతుల శక్తి ఉంటుంది. గరుక్మంతుల వారిని పూజిస్తే మీకు లక్ష్మీనారాయణలు పూజించాల్సిన అవసరం లేదు. వాళ్ళ యొక్క వాహనము ఆయన ఎక్కడ ఉంటే వాళ్ళు అక్కడ ఉంటారు. కాబట్టి చాలా లక్ష్మీకరమైనది ఉంది. ఈ స్వామివారిని పూజించడానికి, అర్చించడానికి పూజా విధానం పుస్తకం కూడా అందించడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా ఈ యొక్క విగ్రహాన్ని అందించినటువంటి సంస్థగా మాది మీకు సగర్వంగా చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి చక్కగా స్వామివారిని పొంది మీరు సర్పదోషాలని నివారించుకోవచ్చు. ఈ విగ్రహాన్ని అభిషేకం చేసి కూడా ఆ శుద్ధ జలాన్ని మీరు ప్రసాదంగా తీసి స్వీకరించవచ్చు, జల తీర్థంగా.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే యుగం అంతమై ఇంకొక యుగం ప్రారంభమయ్యేటప్పుడు, యుగాంతం జరిగినప్పుడు యుగ సంధి అంటే యుగానికి యుగానికి మధ్యలో కూడా సంధి ఉంటుంది. సృష్టి మొత్తం చీకటైపోతుంది. ఆ సందర్భంలో దేవతలందరూ కూడా శక్తిని కోల్పోయి స్తబ్దగా ఉన్న సమయంలో కూడా కాంతులు వెదజల్లుతూ శక్తిని కోల్పోకుండా ఉండేటువంటి ఏకైక దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయన యొక్క శక్తి ఎంతంటే అపారమైనది. వాళ్ళ తండ్రికే తారకోపదేశం చేసినటువంటి వాడు కాబట్టి స్వామినాథుడైనాడు ఈయన. ఈయన యొక్క విగ్రహాన్ని karungali వుడ్లో చేసి ఇవ్వడం జరుగుతుంది. ఆయన యొక్క పూజ ప్రాణప్రతిష్ఠ విధానం చేసినటువంటి మంత్ర కార్డు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. చక్కగా మీరు భద్రకరణము లేదా విష్టికరణంలో జన్మించిన వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. కాబట్టి ఈ విగ్రహాన్ని మీరు పొంది చక్కగా స్వామివారి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇక కరుంగలిలో మరో విఘ్నేశ్వర విగ్రహము. కోర్టు కేసులు, బ్లాక్ మ్యాజిక్సు, అపారమైనటువంటి శత్రు బాధలు, అదేవిధంగా అన్నింటిలోనూ ఆటంకాలు. ఈ విగ్రహంలో దుర్గా గణపతి మంత్రాన్ని నిక్షిప్తం చేయడం. దుర్గాదేవి గణపతి తల్లి కుమారుల యొక్క శక్తి ఇందులో ఉంది. ఇది అదేవిధంగా గరజీకరణంలో గరజీకరణంలో జన్మిస్తే వినాయకుడు కరణదేవత. కరణం తప్పితే మరణం అని మేమే చెప్తూ ఉంటాం. అంటే కరణదేవతను ఆరాధించకపోతే బ్రతకలేరు, అంటే అభివృద్ధి చెందలేరు అనేసి. అటువంటి విఘ్నేశ్వర విగ్రహాన్ని మీకు చక్కగా అందిస్తున్నాము. ఆ విగ్రహ విగ్రహాన్ని పూజించడానికి కావాల్సిన మంత్రకార్డు కూడా మీకు అందివ్వడం జరుగుతూ ఉంది. లక్ష్మీ యోగ వరాహ స్వామి బ్రాస్లో చేసినటువంటి ఈ విగ్రహము ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. మరి కౌలవ కరణంలో జన్మించిన వాళ్ళు ఈ విగ్రహాన్ని చక్కగా పెట్టుకుని అభిషేకించవచ్చు. భూవరాహ స్తోత్రాన్ని ప్రతిరోజు వినొచ్చు. అదేవిధంగా మంత్ర కార్డు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రంతోనే ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. మరి వరాహస్వామి అంటే ఆది వరాహ రూపము అంటారు, అంటే మొట్టమొదటి అని అర్థము. తిరుమల క్షేత్రము, సింహాచలము మనకు వరాహ క్షేత్రాలుగా ఉన్నాయి. ఈ విగ్రహాన్ని మీరు అక్కడికి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇంట్లో పెట్టి పూజ చేసి చక్కగా స్వామివారి అనుగ్రహాన్ని పొందొచ్చు. చాలా చాలా తక్కువ ధరలకు మీకు అందివ్వడం జరుగుతూ ఉంది. పవిత్రమైన సాలగ్రామాలు కూడా మీకు అందివ్వడం జరుగుతుంది. సాలగ్రామాలు తెలియని వాళ్ళు లేరు. తీసుకోవాలి తీసుకోవాలనుకుంటానంటారు కానీ అవి రావు. పవిత్రమైన వస్తువులు మనం వెతుక్కుంటూ వెళ్ళాలి. అవి మనం వెతుక్కుంటే ఎప్పుడు రావు. మనమే తప్పించినప్పుడే మనకు వస్తాయి. వాటిని కూడా మీకు అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా మహామేరు శంకు, ఇది ఒక పిరమిడ్ లాగా ఉంటుంది, ఒక అపార్ట్మెంట్ లాగా ఉంటుంది. దీంట్లో ఇంద్రధనుసులో ఉన్నటువంటి అన్ని రంగులు దీంట్లో ఉంటాయి. ఎండలో పెట్టి చూస్తే మీకే తెలుస్తుంది. చక్కగా మీరు ఈ లక్ష్మీకరమైనటువంటి ఈ యొక్క శ్రీయంత్రం లాగా కూడా ఉంటుంది. పూజ రూమ్లో పెట్టుకుంటే చాలా లక్ష్మీకరము. మామూలుగా బోన్స్ ఎముకలు ఇంట్లో పెట్టరు, కానీ సముద్రంలో లభిస్తున్న గవ్వలు ఇటువంటి శంఖాలు మాత్రం పెడతారు. ఎందుకంటే లక్ష్మీదేవి వాటి మధ్యలో నుంచి పైకి వచ్చింది కాబట్టి అద్భుతమైనటువంటి కిరీటం రూపంలో ఉన్నటువంటి ఈ లక్ష్మీకరమైనటువంటి వస్తువుని మీరు పొంది మంచి ఫల శుభ ఫలితాలను పొందవచ్చు.
செவன்டி டூவாகவே போட்டு விட்டுறலாமே. அது
మహారాజు గోమతి చక్రం లేదు సార్, ఇలియా
ஆமாம் சார். அதான் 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 அதான்
గోమతి
மகாராஜா கோமதி சக்கரம்.
దక్షిణావృత శంఖము. ఈ దక్షిణావృత శంఖము ఇవన్నీ మేడ్ బై సి, సముద్రంలో తయారవుతాయి, ఎవరు తయారు చేయరు. ఇది భగవంతుడి యొక్క సృష్టి. ఇది చౌకాడ పెట్టుకుంటే సముద్ర ఘోష వినిపిస్తుంది. అదే దీనికి ఒరిజినల్ డూప్లికేట్ అని కనిపెట్టడానికి ఇప్పుడు కూడా ఎవరైనా కూడా చూడొచ్చు కావాలంటే. ఈ షూటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చౌకాడ పెట్టుకుంటే సముద్ర అలల ఘోష వినిపిస్తుంది. మరి మనం ఎక్కడున్నాము, సముద్రం ఎక్కడ ఉంది, ఆ ఘోష మనకి ఇక్కడ వినిపిస్తుంటే twenty four by seven life time చాలా పవిత్రమైన దక్షిణావృత శంఖము. ఈ శంఖాన్ని పూజలను పెట్టుకోవడంతో మనకు అపారమైన శక్తి, దైవశక్తి మన ఇంట్లో ఉన్నట్టే. ఇది అందరికీ తెలిసిన చిహ్నము. ప్రాచీన కాలంలో ఋషులు తపస్సు చేసేటప్పుడు కమండలం ఇలా పెట్టుకుంటారు. వాళ్ళకు ఆ చేయి నొప్పి రాకుండా, నరాలు పట్టేయకుండా, తిమ్మురు పట్టకుండా, అదన ఇది పెట్టుకుంటే వాళ్ళకు ఎక్కువ కాలము తపస్సు చేయగలుగుతారు. ఇప్పుడు దీన్ని అందుబాటులో తీసుకొచ్చాము. ఇది సృష్టించింది ఋషులు, మహర్షులు. వాళ్ళ దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి ఒక ఆయుధం లాంటిది. ఈ కమండలం karungali వుడ్లో చేయబడింది, కాళికాదేవి యొక్క శక్తితో ఉన్నటువంటిది. ఈ కమండలాన్ని కూడా మీరు సాధన చేస్తూ ఎక్కువ చేయలేక చేయి నొప్పి వస్తున్న వాళ్ళు, మరి ఇటువంటిది కావాలని కళ్ళకంటున్న వాళ్ళు చక్కగా Vijayavaraha traders Rao's astro dot com అనేటువంటి సంస్థకు ఫోన్ చేసి కొనుక్కోవచ్చు. ఇది మీకు ఇదేదో ఇడ్లీ కాదు, ఇది మహారాజా గోమతి చక్రం. ఒక ఇడ్లీ సైజు ఉంటుంది. అరచేతిలో పెట్టుకుంటే అరచేయి అంతా నిండిపోతుంది. ఇందులో చూస్తే సముద్రపు సుడిగుండం ఉంటుంది, మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం సింబల్ ఉంటుంది. ఇలా తిప్పితే ఆరు, ఇలా తిప్పితే తొమ్మిది సంఖ్య ఉంటుంది. ఇది సముద్రంలోనే తయారవుతుంది. గోమతి నదీ తీరంలో దొరుకుతాయి కాబట్టి ఇది గోమతి చక్రం అన్నారు. గోమతి చక్రాలు మామూలుగా చాలా చిన్న చిన్న సైజులో కూడా దొరుకుతాయి. ఇవి గోమతి చక్రాలు. ఇందులో చాలా పెద్దది ఇది మహారాజు, గోమతి చక్రాలకే మహారాజు లాంటిది. ఇటువంటి ఎన్నో మనం తీసుకొని పదహారు పెట్టి పూజ చేస్తే వచ్చే ఫలితం, ఇది ఒక్కటి పెట్టి చేస్తే పూజ ఖచ్చితంగా మంచి లక్ష్మీకరణ ఫలితం వస్తుంది. కాబట్టి దీన్ని కూడా మీరు మా Vijayavaraha traders and Rao's astro dot com ద్వారా కనుక్కొని తీసుకోవచ్చు. ఈరోజు కులదైవం. కులదైవం అంటే దేవతల్లోకే సీరియల్ నెంబర్ వన్. ఇంటి దేవుణ్ణి వదిలేసి ఎక్కడో వెళ్తూ ఉంటారు. కేరళకు అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తారు, ద్వాదశ జ్యోతిర్లింగాలు తిరుగుతారు, అందరూ మంచిదే, అందరూ దేవతలు, అందరూ మనకు కావాల్సిందే. కానీ ఇంటి దేవుణ్ణి వదిలేసి ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా మీకు అనుగ్రహం లేదు, లేదు, లేదు. మన ఇంటికే దేవుడు, మన కులానికే దేవుడు. కులదేవత, ఇలవేల్పు దేవత, ఇంటి దేవుడన్నా కూడా ఒకటే. కాబట్టి మా కులదేవుడు తెలియదు, మాకు వెంకటేశ్వర స్వామి కులదైవము, నరసింహస్వామి అంటుంటారు. వాళ్ళు యుగ దేవతలు, కలియుగ దైవం వెంకటేశ్వరుడు. కాబట్టి వాళ్ళ కులదేవతలు కాదు. కులదేవుడు అంటే చెట్ల కింద పెట్టి పూజిస్తారు. మర్రి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు, మరి మారేడు చెట్టు లాంటి చెట్ల కింద పెట్టి పూజిస్తారు, మామిడి చెట్టు లాంటి కింద. అలా ఆ విధానము పెద్దలు తర్వాత తరాలకు అందివ్వలేదు. అందువల్ల వీరు ఎవరో తెలియకుండా తిరుమలకు వెళ్తుంటారు. ఆ కులదైవం ఎవరో తెలియని వాళ్ళు ఈ సెంగాలి అనేటువంటి కర్ర, ఇదే కాళికాదేవి యొక్క శక్తి ఉంటుంది ఈ సెంగాలిలో.
ఇదే కులదైవంగా భావించి పూజ రూమ్లో పెట్టి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి ఆరాధిస్తే కులదైవానుగ్రహాన్ని ఆకర్షిస్తుంది. ఈ సెంగాలి అనే దానికి విశేషమైనటువంటి చరిత్ర ఉంది. మనకు భారతదేశాన్ని స్వాతంత్రం ఇచ్చేటప్పుడు ఈ సెంగాలి అనే కర్రతో ఒక పెద్ద కొయ్యతో బ్రిటిష్ వాళ్ళు స్వాతంత్రాన్ని అప్పగించారు గాంధీ మహాత్ముల వారికి, నెహ్రూ, అప్పుడున్న పెద్దలు వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళకి. అంటే దేశ స్వాతంత్రాన్ని దీంట్లో నుంచి ఇచ్చారంటే ఇంక దీనికి ఎంత శక్తి ఉంటుందో మీరు ఆలోచించుకోవచ్చు. ఇదే సంగాలి కర్రను మొన్న పార్లమెంట్ భవనంలో నరేంద్ర మోడీ గారు ఒక గృహప్రవేశంలాగా అందరు ఎంపీలు తీసుకుని సంగాలి కర్ర ఎత్తుకుని పార్లమెంట్లో ప్రవేశించారు. అటువంటి సంగాలి అనేటువంటి ఈ కర్రతో మీరు కులదైవానుగ్రహాన్ని పొందవచ్చు. ఇందులో ఇదొక సైజు, ఇదొక సైజు, ఇదొక సైజు, మూడు రేట్లు ఉంటాయి. మీరు చక్కగా తీసుకోవచ్చు. ఒక్కసారి తీసుకుంటే మీ తరతరాలకు ఉపయోగపడుతుంది. ఇది అరిగిపోయేదేం లేదు. కాబట్టి మీరు చక్కగా కనుక్కొని తీసుకోండి. మూలికలతో చేసినటువంటి తాయెత్తులు ఇవి. మామూలుగా మనము నవరత్నాలు ఇతరత్ర తాయెత్తులు ఎన్నో తీసుకుంటూ ఉంటాము. ఈ తాయెత్తుల్లో మూలికలు ఉంటాయి. ఏ రాశికి సంబంధించిన మూలిక, అరుదైనటువంటి మూలికలు సేకరించి ఇందులో పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎక్కువ రేట్లు పెట్టి వేలకు వేలు పెట్టి తాయెత్తులో రత్నాలు కొనలేని వాళ్ళకు ఇది చక్కగా ఉపయోగపడుతుంది. దిష్టి దోషాలకు వ్యతిరేకతను పోగొట్టడానికి పిల్లలకు పెద్దలకు అందరికీ కూడా తీసుకోవచ్చు. దీనికి నియమ నిబంధనలు ఏం లేవు. మూలిక మాత్రమే ఇందులో ఉంది. ఈ మూలిక తాయెత్తులు కూడా కనుక్కొని మీరు తీసుకోవచ్చు. ద్వాదశ రాశుల వాళ్ళకు ఉన్నాయన్నమాట. పంచగవ్యాలు తెలుసు కదా, గోవులతో గోవు దగ్గర మనకు పంచగవ్యాలు దొరుకుతాయి. ఈ పంచగవ్యాలు చాలా పవిత్రమైనవి. మనము అందులో వచ్చినటువంటి ప్రమిదలు ఇవి మనం తయారు చేసుకోలేము, అంత ఓపిక కూడా ఉండదు. ఈ పంచగవ్యాలు ఎక్కడైతే చల్లుతారో లేదా ఎక్కడైతే ఆరాధించబడతాయో అక్కడ మనకు లక్ష్మీకరంగా ఉంటుంది. గోవుల ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి కాబట్టి ఈ పంచగవ్యాలు దీపాలు కనీసం ఒక నలభై ఎనిమిది రోజులు మీ ఇంట్లో ఒకటి, ప్రతిరోజు ఒకటి వెలిగిస్తే కూడా చాలు, మంచి దైవశక్తి వస్తుందనేసి మనకు పెద్దలు చెప్తున్నారు. ఈ పంచగవ్య దీపాలు ten rupees each, fifty pieces ఉంటాయి ఒక ప్యాకెట్లో, మీరు తీసుకోవచ్చు విత్ కొరియర్ ఛార్జ్. ఏకాక్షి నారికేళాలు అంటారు, ఒకే ముఖమును కన్ను ఉన్నటువంటి కొబ్బరికాయలు. ఇవి అండమాను ఇంకెక్కడో హిమాచల్ ప్రదేశ్లో అరుదైన ప్రాంతాల్లో మాత్రమే దొరుకుతాయి. ఇవి ఇక్కడ మనకంతా దొరకవు. ఇవంతా కూడా దేశవ్యాప్తంగా రకరకాల ప్రదేశాల నుంచి ఎంతో కష్టపడి సేకరించి అత్యంత తక్కువ ధరకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవి చక్కగా కుంకుమ పసుపు కుంకుమ పెట్టి పూజ రూమ్లో అటువైపు ఇటువైపు పెట్టి మనం పెట్టుకోవచ్చు. చాలామంది కూడా ఇష్టపడతారు, వీటిని తీసుకుంటున్నారు. ఇవి కూడా తీసుకోవచ్చు మీరు.